అక్కినేని నాగార్జున కెరీర్లో గుర్తుండిపోయే సినిమా అంటే శివ సినిమానే చెప్పుకోవాలి. ఒక మైలురాయిగా నిలిచిపోయింది ఈ సినిమా. భారతీయ సినిమా గమనాన్నే మార్చేసింది శివ. ఈ కల్ట్ క్లాసిక్ సినిమా ముప్పై ఐదేళ్లకు పైగా సుదీర్ఘ విరామం తర్వాత నవంబర్ పద్నాలుగున రీ రిలీజ్ అయి బాక్సాఫీస్ దగ్గర మరోసారి సంచలనం సృష్టించింది. సో రామ్ గోపాల్ వర్మ డెబ్యూ ప్రయత్నంగా తెరకెక్కించిన ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైనప్పుడు అప్పటి వరకు తెలుగు సినిమా చూసిన విధానాన్ని సమూలంగా మార్చేసింది. క్యాంపస్ పాలిటిక్స్, గ్యాంగ్స్టర్ డ్రామా, అప్పటి ప్రేక్షకులకు కొత్తగా అనిపించిన టెక్నికల్ మేకింగ్తో శివ ఒక ట్రెండ్ సెట్టర్గా, కల్ట్ క్లాసిక్గా ప్రత్యేక గుర్తింపు కూడా సంపాదించుకుంది. ముఖ్యంగా సైకిల్ చైన్ ఆయుధంగా వాడే స్టైల్, నాగార్జున మాస్ యాక్షన్, వినూత్నమైన పాత్రల చిత్రీకరణ యూత్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. శివ సినిమా రీ రిలీజ్ సందర్భంగా అక్కినేని అభిమానులు సంబరాలు అంబరాన్నంటాయి. థియేటర్ల దగ్గర అభిమానులు పాలాభిషేకాలు చేశారు. డాన్సులతో పండుగ వాతావరణాన్ని తలపించారు. ఈ క్రేజ్కి తగ్గట్టే సినిమా రీ రిలీజ్ అయిన తొలి రోజు సాధించిన కలెక్షన్స్ కూడా అందరినీ ఆశ్చర్యపరిచాయి. రీ రిలీజ్ రోజు తొలి రోజున రెండున్నర కోట్ల మేర కలెక్షన్స్ తీసుకొచ్చింది ఈ సినిమా. రెండో రోజు సుమారు కోటిన్నర, మూడో రోజు నుంచి సుమారు ఎనభై లక్షలు, కోటిన్నర మధ్య కలెక్షన్స్ తీసుకొచ్చింది. ఈ సినిమాకి చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. రీ రిలీజ్ అయిన పాత సినిమాల్లో ఒక రికార్డ్ అనే చెప్పుకోవాలి. శని ఆదివారాల్లో కూడా మంచి పాజిటివ్ టాక్తో కలెక్షన్స్ వచ్చాయి. శివ సినిమాని రీ రిలీజ్ చేస్తున్నారని తెలిసి అక్కినేని అభిమానులు ఎంతో సంతోషించారు. ఆనాటి రోజులను గుర్తు చేసుకున్నారు. ఇప్పటి పెద్దవాళ్ళు, అప్పటి young generation. Shiva cinema release అయి ముప్పై ఐదేళ్ల తర్వాత అప్పట్లో ఈ సినిమా ఎంతటి సక్సెస్ అయిందో కూడా గుర్తు చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇక ఈ సినిమా కలెక్షన్స్ వైజ్ చూసుకున్నట్లయితే ఐదో రోజు కోటి రూపాయలు, ఆరో రోజు ఎనభై లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఏడో రోజు తొంభై లక్షలు, ఎనిమిదో రోజు డెబ్బై ఐదు లక్షల మేర కలెక్షన్స్ వస్తున్నాయి. శివ సినిమాకు ముప్పై ఐదేళ్ల తర్వాత కూడా ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. సో కలెక్షన్ల సునామీ అనే చెబుతున్నారు విశ్లేషకులు కూడా. నవంబర్ పద్నాలుగున విడుదలైన ఈ సినిమా శుక్రవారం బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన కొత్త సినిమాలకు గట్టి పోటీ ఇచ్చింది. ఎందుకంటే ఆ సినిమాలకు ఆక్యుపెన్సీ ఇరవై రెండు శాతం కనిపిస్తే శివ సినిమాకు ముప్పై ఏడు శాతం ఆక్యుపెన్సీ కనిపించింది. తొలి రోజు ఆ విధంగా ఉందనుకుంటే రెండో రోజు కూడా అదే జోరు, దాదాపు నలభై ఐదు శాతం ఆక్యుపెన్సీ కనిపించింది ఈ సినిమా. సో నాగార్జున అభిమానులే కాదు, అప్పట్లో ఈ సినిమాను మిస్ అయినా ట్రెండ్ సెట్టింగ్ మేకింగ్ని మరోసారి అనుభూతి చెందాలనుకునే సాధారణ ప్రేక్షకులు కూడా థియేటర్లు క్యూ కట్టారనే చెప్పాలి ఈ సినిమా విషయంలో. సో మొత్తానికి రామ్ గోపాల్ వర్మ టేకింగ్ గురించి ఇప్పటి తరం కూడా ఆనాడు ఎంత గొప్పగా తీశారంటూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ సినిమాలో నాగార్జున సరసన అమల కథానాయికగా నటించారు. వారి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ అప్పట్లో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇళయరాజా అందించిన సంగీతం ఈ సినిమాకి మరో పెద్ద ఎసెట్ అయింది. బోటనీ పాఠం ఉందనే పాట శ్రోతలను ఇప్పటికీ అలరిస్తోంది. రఘువరన్, కోటా శ్రీనివాసరావు వంటి నటులు అద్భుతమైన నటనతో సినిమా స్థాయిని పెంచారు.